అన్నమయ్య జిల్లా రాయచోటిలో ముప్పై ఏళ్లుగా స్థావరాలు ఏర్పాటు చేసుకుని తమ కార్యకలాపాలను కొనసాగిస్తున్న ఉగ్రవాదులపై పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. ఇప్పటికే రాయచోటి పోలీసులు పలువురిపై కేసులు నమోదు చేశారు. తమిళనాడులో జరిగిన వరుస బాంబు పేలుళ్ల కేసులో మోస్ట్ వాంటెడ్గా ఉన్న ఉగ్రవాదులు అబూబకర్ సిద్దింకి, మహ్మద్ మన్సూర్ అలీని రెండు రోజుల కిందట ఐబీ అధికారులు అరెస్ట్ చేసి చెన్నైకి తీసుకెళ్లారు. ఐబీ అధికారులు అరెస్ట్ చేసిన తర్వాత రాయచోటి పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. వారి ఇళ్లలో సోదాలు నిర్వహించి పేలుడు పదార్థాలు, బకెట్ బాంబులు, సూట్ కేస్ బాంబులు స్వాధీనం చేసుకున్నారు. ఇక రాయచోటి కేంద్రంగా స్థావరాలు ఏర్పరచుకున్న ఉగ్రవాదులపై రాయచోటి పోలీసులు వేర్వేరుగా రెండు కేసులు నమోదు చేశారు. అబూబకర్ సిద్దింకి అలియాస్ అమానుల్లా, ఆయన భార్య షేక్ సైరాబానుపై ఉప యాక్ట్, పేలుడు పదార్థాల చట్టం, ఆర్మ్ యాక్ట్ కింద కేసులు నమోదు చేశారు. మరో కేసులో ఉగ్రవాది షేక్ మన్సూర్ అలీ, ఆయన భార్య పైన ఇవే సెక్షన్లు వర్తింపజేస్తూ కేసులు నమోదు చేశారు. ఇక గురువారం షేక్ సైరా బాను, షేక్ సమీనాను అరెస్ట్ చేసి రాయచోటి కోర్టులో హాజరుపరిచారు.